కోరుకునే క్రమంలోనే జనసేన పార్టీ గురించి, జనసేన పార్టీ బాగుండాలి, తెలుగుదేశంతో కలిసి ప్రయాణం చేయాలని కోరుకున్నాం. ఎక్కడ జనసేన పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ కన్నా లక్ష్మీనారాయణ గారికి కానీ మేము వ్యతిరేకం కాదు. జనసేన పార్టీ తరఫున ప్రజారాజ్యం పార్టీలోనే ఎమ్మెల్యే కావాలని వచ్చా. జనసేన పార్టీలో pawan kalyan గారు సత్తెనపల్లి నుంచి అంబటి రాంబాబు పోటీ చేయమని చెప్పాడు. దానికి మెంటల్ గా ఫిక్స్ అయిపోయా. గుండె నిండా అదే పెట్టుకొని అంబటి రాంబాబు పోటీ చేయడానికి తయారయ్యన్నా. నిన్న మొన్నటి దాకా అంబటి రాంబాబు ఎక్కడికి పోతాడు ఎక్కడికి పోతాడు అని అందరు కన్ఫ్యూజన్ చేశారు. ఇప్పుడు అంబటి రాంబాబు సత్తెనపల్లి అన్నారు కాబట్టి మనస్ఫూర్తిగా అంబటి రాంబాబును ఓడించే దాంట్లో ఏ అవకాశం ఉన్నా ఏదున్నా సరే నేను పూర్తి స్థాయిలో పనిచేస్తా, అతను ఓడిస్తాం. అయితే జరుగుతున్న క్రమంలో జనసేన పార్టీ, దయచేసి ఒక విషయం గమనించండి, జనసేన పార్టీలో నియోజకవర్గానికి ఆ రోజు పదవి లేని రోజు పదవి లేదు అని అన్నారు. పదవి ఇచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో కన్నా లక్ష్మీనారాయణ కంటే ముందు 6గురు పనిచేశారు ఎమ్మెల్యే కావాలని. ఇన్ఛార్జి పదవి ఇవ్వగానే ఈ 6గురు పక్కకు తప్పుకొని ఆయన కొడుకు కిందకు వచ్చారు. నిజాయితీగా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ పనిచేస్తున్నారు, నిజాయితీ హ్యాట్సాప్. కానీ జనసేన పార్టీ వాళ్ళు ఇప్పుడు ఏం చెప్తారు, కొత్త లైను pawan kalyan గారు పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఆ లైన్లో మేము కన్నా లక్ష్మీనారాయణ గారి దగ్గర పోయి పనిచేస్తాం అంటారు. అదే విషయంలో pawan kalyan గారు borra apparao అనే అతను ఈ నియోజకవర్గానికి సమన్వయకర్త పెట్టాడుగా. మరి బొర్రా అప్పారావుతో ఎందుకు కలవట్లేదు, కన్నా లక్ష్మీనారాయణ ఎందుకు కలుస్తాను? కోవట్టు కాబట్టే కదా నువ్వు వేరే ఉద్దేశం మనసులో ఉంటేనే కదా పనిచేస్తుంది. మరి ఆ రోజు సమన్వయ మీటింగ్ లో నాకు సమన్వయకర్తగా ఏమో కానీ ఇమీడియట్లీ కన్నా లక్ష్మీనారాయణ గారితో మీటింగ్ పెట్టాడు. మేమందరం వెళ్ళాం. వాళ్ళు వేరే అంటే ఈ ఎవరైతే ఈ గ్రూపులను పెంచి పోషించే ఉన్నారు కదా జిల్లా ప్రెసిడెంట్ వర్గం అని చెప్పేసి కొంతమంది వచ్చి అక్కడ నానా యాగి చేశారు. ఇది మా ఇల్లు, ఈయన మా కులపాయన, ఈయన మేము ఓట్లు వేసుకుంటాం, ఇన్ఛార్జ్ ఎవరు, మా కన్నా లక్ష్మీనారాయణ ఉన్నాడు, పైన pawan kalyan ఉన్నాడు. మరి pawan kalyan పెట్టిన borra venkata apparao ఇన్ఛార్జ్ లేడా? ఆ విధంగా కుట్రలు చేస్తా పార్టీని విచ్ఛిన్నం చేసి మీరు ఒక వర్గంగా తయారయ్యి మీరు ఒక గ్రూప్ తయారు చేసి ఆ గ్రూప్ ద్వారా ఇప్పుడున్న కన్నా లక్ష్మీనారాయణని మభ్యపెట్టి తప్పుదారి పెట్టించి ఈ ఎవరైతే జిల్లా ప్రెసిడెంట్ ఉన్నాడో ఇసుక క్వారీల మేము పడి ఇసుకను దొంగతనంగా అమ్మించి డబ్బులు సంపాదించుకునే వ్యక్తి borra apparao అనేవాడు 200 రూపాయలు తీసుకొని హైదరాబాద్ వెళ్ళి 4 అంకెల ఆస్తి సంపాదించినాడు. అతన్ని నువ్వు కోవట్టడానికి కారణం ఏంటి? కోవట్టని నీకు ఎలా తెలిసింది? వైఎస్ఆర్ పార్టీకి borra apparao సంబంధాలు ఉన్నాయని నీకు ఎవరు చెప్పాడు? ఈ విషయాలకు నువ్వు సమాధానం చెప్పాలి. భవిష్యత్ తరాలు కూడా చెప్తున్నా, ఇది కలియుగం కాదు. ఆ రోజు సీతమ్మని అపవాదేస్తే నిప్పుల్లో దూకింది. 14 సంవత్సరాల అరణ్యవాసం ఇవన్నీ జరిగిపోయాయి. కానీ ఈరోజు ఎవరు నీ మాటలకి ఎవరు దూకి చచ్చిపోయే వాళ్ళు లేరు. నువ్వు ఎలా తెలిసింది నీకు borra apparao వైఎస్ఆర్ పార్టీ కోవర్ట్ అని నువ్వు ఎలా కొనుక్కున్నావు? ఏ సిఐడి డిపార్ట్మెంట్ ఉంది, ఏ సిబిఐ దర్యాప్తులో నీకు తేలింది నువ్వు చెప్పాలి. వైఎస్ఆర్ పార్టీతో బొర్రా అప్పారావుకి ఏ విధమైన సంబంధాలు ఉన్నాయో నువ్వు చెప్పాలి. లేదు అంటే సత్తెనపల్లి నడి గడ్డ మీద ముక్కు నాలుగు రాయాలి. నీకు ఈ రోజు కన్నా లక్ష్మీనారాయణకి ఇబ్బంది జరుగుతుందంటే ఆ జిల్లా ప్రెసిడెంట్ వల్ల, ఆ జిల్లా ప్రెసిడెంట్ పోషించే వర్గం వల్లే. మేము పుట్టిన దగ్గర నుంచి మెగా ఫ్యామిలీ మీద అభిమానం ఉన్నాం, మెగా ఫ్యామిలీ కోసం పనిచేస్తాం, జనసేన పార్టీని సత్తెనపల్లిలో బతికించుకుంటాం. జనసేన పార్టీ బ్రతికే ఉంటది ఇక్కడ. మళ్ళీ చెప్తున్నా, ఎవరో ఏదో చెప్తున్నాడు borra apparao వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్తాడు, వేరే వేరే చేస్తాడని. నేనంటూ చేస్తే మీరు ఈ విధంగా తిక్క తిక్క వేషాలు వేస్తే మీరు కన్నా లక్ష్మీనారాయణ గారికి నాకు అగాధాలు పెంచి ఆయన అమాయకుడిని చేసి బలిపశువుని చేస్తానంటే borra apparao అనేవాడు ఈ ఎర్ర కండవా వేసుకొని ఇదే బండి పెట్టుకొని pawan kalyan చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టుకొని ఈ సత్తెనపల్లి నియోజకవర్గం ఇదే ప్రచార రథం ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, borra apparao, నాదెండ్ల మనోహర్ ఏదైతే ప్రచార రథం ఉందో ఆ ప్రచార రథం పెట్టుకుని జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తాను. జనసేన పార్టీలోనే మేము ఉంటాం. మేము బయటకు పోయే అదవరం కాదు. పుట్టుకతోనే ప్రజా మెగా ఫ్యామిలీ అభిమానులు. మేము ఇవాళ మమ్మల్ని పోతామా?